హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మొన్న మా ఊరికి వచ్చాను, మా అమ్మ వాళ్ళ ఊరికి. ఇది వచ్చేసి గిద్దలూరు, ప్రకాశం డిస్టిక్ అనమాట. ఇవాళ మండే కదా, సో శివాలయానికి అయితే వెళ్ళొచ్చాను. అక్కడ విశేషాలు ఒకసారి చర్చించుకుందాం రండి. ఈ శివాలయం వచ్చేసి శ్రీ గంగా పార్వతీ సమేత పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానము. ఇక్కడ ప్రత్యేకతలు ఏంటంటే పదకొండు వందల సంవత్సరాల క్రితమే ఈ గుడి సిద్ధులచే గంగాజలముతో అర్చనలు అభిషేకాలు నిర్వహించారంట. ఇక్కడ గిద్దలూరులో సిద్ధులు బాగా నివసించేవారంట. అయితే ఈ ఊరికి సిద్ధలూరుగా అనే పేరు వచ్చింది. అయితే మనకి రాను రాను కాలక్రమేణా వచ్చేసి ప్రాచుర్యంలోకి గిద్దలూరుగా పేరు వచ్చేసింది అనమాట. ఇంకా గుడి విశేషాలకు వస్తే మనకి ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం వచ్చే మాఘమాసంలో మహాశివరాత్రికి, మళ్ళీ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి మనకి ఈ స్వామివారి గర్భాలయం ఉపరితలం మీద నుంచి నీటి బిందువులు జాలివారి శివయ్యకు అభిషేకంలాగా జరుగుతుందనమాట. అంటే సాక్షాత్తు ఆ గంగమ్మ తల్లే కొలువు తీరి ఉందన్నమాట. ఈ సన్నివేశం చూడడానికి జనాలు కూడా తండోపతండాలుగా విచ్చేసి వీక్షిస్తూ ఉంటారనమాట. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే ఎక్కడైనా స్వామివారికి పార్వతీదేవి ఎడమవైపుగా నివసించి ఉంటారు కదా, కానీ ఇక్కడ ఏంటంటే స్వామివారు పాతాళంలో కొలువు తీరి ఉంటే పార్వతీదేవి ఏమో పైన కొలువు తీరి ఉంటారు. ఈ దేవాలయంలోని శివయ్య అయితే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు మరియు కాశీనాయన స్వామివారు వంటి మహామహా జ్ఞానులచే పూజించబడి సేవించబడిన మహిమాన్వితమైన అతి ప్రాచీనమైన క్షేత్రం అనమాట. ఈ దారి స్వామివారి పాతాళం దారి. ఈ దారి గుండా వెళ్ళి మెట్ల కిందికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటామన్నమాట. అలాగే శివయ్య ఇక్కడ ఉంటే నాగేంద్ర స్వామి కూడా అక్కడ ఉంటారు కదా, అప్పుడప్పుడు నాగేంద్ర స్వామి కూడా వచ్చి అర్చించుకుంటారు అని ఇక్కడ ప్రతీతి. అందువలన ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారనమాట. అలాగే స్వామివారి గర్భాలయంలో శివయ్యకి కుడివైపుగా ఏమో కాశీ మార్గానికి సొరంగము, అలాగే పడమర వైపుగా అహోబిల మార్గానికి సొరంగం కూడా ఉన్నాయి అని ప్రతీతి. కానీ నిజంగానే సొరంగాలు అయితే ఉన్నాయి. ఈ గుడి వచ్చేసి పాతాళంలో వెలిసిన ఏకైక నాగేశ్వర స్వామి దేవాలయము. అలాగే ఆంధ్రప్రదేశ్లోని అష్టనాగేశ్వర దేవాలయాల్లో ఒకటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.